సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సీఎం జగన్కు ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో వరుస షాకుల మీద షాకులు అయితే తగులుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అతి ముఖ్యమైన వ్యక్తి ఎవరైతే మనకి వాసిరెడ్డి పద్మ గారు ఉన్నారు. ఈవిడైతే మహిళా కమిషన్ చైర్పర్సన్ అనమాట. మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ గారు అయితే రాజీనామా చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకి ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఎంతో విధేయత చూపుతూ సీఎం జగన్కి ఎంతో విధేయత చూపుతున్న కారణంగా ఈవిడికైతే మహిళా చైర్పర్సన్ పదవిని అయితే కట్టబెట్టడం జరిగింది. సో వరుసగా సన్నిహితంగా ఉన్న వారందరూ కూడా రాజీనామాలు అయితే చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ గారు కూడా రాజీనామా అయితే చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను ఆమె సీఎం జగన్కు పంపడం కూడా జరిగింది. వచ్చే ఎన్నికల్లో తనకు కానీ తన భర్తకు కానీ టికెట్ ఇవ్వాలని సీఎం జగన్ వాసిరెడ్డి పద్మ కోరారు. పార్టీలో కార్యకర్తలాగానే పని చేస్తానని వాసిరెడ్డి పద్మ లేఖలో అయితే పేర్కొన్నారు. సో ఈ విధంగా అయితే మొత్తం మీద టికెట్ ఇస్తే పోటీ చేస్తామని చెప్పేసి అన్నమాట. లేదంటే కార్యకర్తలాగా ఉంటామని ఉండిపోతామన్నారు. అయితే కానీ పదవి అయితే అవసరం లేదని చెప్పారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.